Aloobajji చేయటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కిలో శనగపిండి, చిటికెడు వంట సోడా, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. మనకు కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉంటే బజ్జీలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకొని బంగాళదుంపలు కట్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చివర్లు కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసుకుందాం. చూశారు కదండి, అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. మనకి ఇంతకన్నా మందం ఉంటే బంగాళదుంప ఉడకదు, అందుకు కాబట్టి వీలైనంత పల్చగా ఇలాగ కట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని బజ్జీలు వేసుకుందాం. మనం బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్ని మీడియంగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బజ్జీల్ని కిందికి పైకి ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, బజ్జీలు మంచి రంగు వచ్చాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన బజ్జీల్ని కూడా ఇలాగే వేసుకుందాం. బజ్జీలు అయితే ఎమ్మీగా ఉన్నాయండి. మీరు కూడా ఇంట్లో స్నాక్స్ ఏం లేనప్పుడు ఒక బంగాళదుంప కట్ చేసి ఇలా బంగాళదుంప బజ్జీలు వేసేయండి. పిల్లలు కమ్మగా తింటారు. మరి చేస్తారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.